సాగర తీరంలో కాంక్రీట్ శాశ్వత నిర్మాణాలు చేపట్టరాదన్న నిబంధనలున్నప్పటికీ వాటిని ఖాతరు చేయలేదు. సముద్ర గర్భంలో 20 అడుగుల మేర తవ్వి గోడలు కట్టేశారు. అక్రమ నిర్మాణాల లెక్క తేల్చాల్సిన అధికారులు తప్పుడు నివేదికలు అందించారు. ఇది గమనించిన పిటిషనర్ మళ్లీ కోర్టును ఆశ్రయించడంతో అధికారులకు వాస్తవాలను నిగ్గు తేల్చాల్సిన పరిస్థితి అనివార్యమైంది. వైసీపీ హయాంలో ఉత్తరాంధ్ర ఇన్ఛార్జిగా చక్రం తిప్పిన విజయసాయిరెడ్డి అంతులేని అక్రమాలు చేశారు. ఆయన ఆక్రమణలు సాగర తీరానికి చేరాయి. అధికార అండతో మూతపడిన పరిశ్రమను విజయసాయిరెడ్డి కుమార్తె నేహారెడ్డి దక్కించుకున్నారు. అంతటితో ఆగకుండా సిఆర్జెడ్ నిబంధనలకు పాతరేసి సముద్రంలోకి చొచ్చుకొచ్చి మరీ 20 అడుగుల మేర గోడలు కట్టారు. భీమిలి సాగర తీరంలో జరిగిన సిఆర్జెడ్ నిబంధనల ఉల్లంఘనపై జనసేన కార్పొరేటర్ పీతల మూర్తి యాదవ్ హైకోర్టులో ప్రజా ప్రయోజన వ్యాజ్యాన్ని దాఖలు చేశారు. ఆక్రమణలపై విచారణకు ఆదేశించాలని కోరారు. దీనికి స్పందించిన ధర్మాసనం అక్రమ నిర్మాణాలు తొలగించాలని ఆదేశించింది. జీవీఎంసీ అధికారులు తూతూ మంత్రంగా చర్యలు చేపట్టడంతో పిటిషనర్ మళ్లీ కోర్టును ఆశ్రయించారు. హైకోర్టు మొట్టికాయలు వేయడంతో అధికారులు చర్యలు వేగవంతం చేశారు. ప్రహరీ గోడను తొలగించడానికి వెళ్లిన అధికారులు ఏకంగా భూగర్భంలో ఉన్న గోడలు బయటపడటంతో నివ్వెరపోతున్నారు. ఇకనైనా ఆక్రమణలను పూర్తిగా తొలగించి తీర ప్రాంతంలో మరే ఇతర కట్టడాలు లేకుండా పటిష్ట చర్యలు చేపట్టాలని పిటిషనర్లు కోరుతున్నారు.